మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేస్తూ దాని స్థానంలో విబిజీ రామ్ జీ పేరుతో తీసుకువచ్చిన బిల్లును తక్షణమే ఉపసంహరించుకోవాలి. సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు. గ్రామీణ పేదల జీవనోపాధిలో కీలక పాత్ర పోషిస్తున్న మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేస్తూ దాని స్థానంలో విబిజీ రామ్జీ పేరుతో తీసుకువచ్చిన బిల్లును ఉపసంహరించుకోవాలి అని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు డిమాండ్ చేశారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేస్తూ కేంద్రం చేస్తున్న సవరణలకు నిరసనగా శుక్రవారం సిపిఎం ఆధ్వర్యంలో శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం గాంధీ విగ్రహం వద్ద నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చట్టబద్ధ హక్కుగా ఉన్న ఈ పథకాన్ని రద్దు చేసేందుకు కేంద్రం చేస్తున్న కుట్రలను సిపిఐ తీవ్రంగా ఖండిస్తుందన్నారు. ఉపాధి హామీ పథకం అమల్లో కీలకమైన రాష్ట్రాల భాగస్వామ్యం కొత్త బిల్లు వల్ల నామమాత్రంగా మారుతుంది అని, మరోవైపు 10 నుండి 40 శాతానికి రాష్ట్రాలపై భారం పెంచారు. ఇప్పటికే యంత్రాలకి కేటాయించిన కూలీల డిమాండ్ తగ్గించారు. వ్యవసాయ పనుల పేరుతో 60 రోజుల ఉపాధిని సస్పెండ్ చేసి ఈ పథకాన్ని రైతులకు పోటీగా మారుస్తుందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కోనారి మోహన్ రావు, గంగారపు సింహాచలం మాట్లాడుతూ ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేసే కుట్రలకు వ్యతిరేకంగా ఉద్యమాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఈరోజు ఉపాధి హామీ పథకాన్ని ఈవేళ కుట్రలతోని ఈవేళ నిర్వీర్యం చేయాలని చెప్పి ప్రయత్నిస్తుంది. దాన్ని నిరసిస్తూ ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ధర్నాల్లో భాగంగా శ్రీకాకుళంలో కూడా ఈవేళ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. గతంలో యూపీఏ ఆధ్వర్యంలో వామపక్షాలు పోరాడి సాధించి పెట్టిన ఈవేళ ఎన్ఆర్జీఎస్ ని ఈవేళ పథకం ఈ చట్టం మార్చేసి పథకంగా తీసుకొచ్చి దీన్ని నిర్వీర్యం చేయాలనుకుంటారు. అంతే కాదు, కేంద్రము 90% నిధులుంటే ఈ రోజు 60% నిధులు తగ్గించినారు. అంతేకాకుండా రాష్ట్రం 10% ఉంటే ఈవేళ 40%కి పెంచినారు. దీంతో ఈవేళ ఉపాధి హామీ పథకము పని హక్కు చట్టం అనేది ఈవేళ ఒక హక్కుగా కోల్పోయే పరిస్థితి. ఇది దేశానికి అత్యంత ప్రమాదకరం. ఎందుకనంటే ఈ రోజు ఎన్ఆర్జీఎస్ వల్ల ప్రజల్లో పనిదినాలు పెరగడం వల్ల, కొనుగోలు శక్తి పెరగడం వల్ల ఈవేళ భారతదేశ ఆర్థిక వ్యవస్థ అనేది ఈ రోజు ముందుకు కొనసాగలుస్తుంది. ఈవేళ ఇదే కానీ నష్టం చేస్తే ఈవేళ ఉపాధి హామీ పథకం నిర్వీర్యమైపోతే దీనివల్ల అనేక మంది ప్రజలు ఈవేళ తీవ్రమైన ఇబ్బందులు పడతారు, పని లేకుండా నష్టపోతారు. ఈ బీజేపీ ప్రభుత్వానికి పట్టదా అని మేము అడుగుతున్నాం. ఈ బీజేపీ కూటమిలో భాగస్వామి ఉన్న తెలుగుదేశం, జనసేన పార్టీలు ఎందుకు వ్యతిరేకించడం లేదు? రాష్ట్రం మీద ఈవేళ 40% నిధులు కేటాయించాలని భారాలు మోపితే నోరు ఎందుకు మెదపడం లేదు? తెలుగుదేశం జనసేన పార్టీలు నడుస్తాం. మరి కేబినెట్ లో ఉన్న మరి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ఎందుకు ప్రశ్నించడం లేదని చెప్పి వాళ్ళు మేము అడుగుతున్నాం. అందుకోసం దీనికి వ్యతిరేకంగా రేపు 22వ తేదీన వామపక్షాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ర్యాలీలు, ప్రదర్శనలు ఉన్నాయి. అందులో భాగంగానే ఈ రోజు కూడా కార్యక్రమం చేసాం. వెంటనే కానీ ప్రభుత్వం కానీ ఆ బిల్లుని ఉపసంహరించుకోకపోతే పోరాటం ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.